Peel banana, peel peel banana, chop banana, chop chop banana, juice banana, juice juice banana. But today, what is that? Custard Banana, custard banana, add add banana, add add banana, yummy banana, yummy banana, yummy yummy banana.
Custard.
Mix it, Puneet, mix it, Puneet, mix it, Puneet.
Puni.
Wow, very yummy yummy fruit salad is ready.
మనము ఫస్ట్ Custered చేసుకోవడం చాలా ఈజీ అండి. ఏం చేయాలంటే పాలను బాగా మరిగించుకొని దాంట్లో చక్కెర వేసుకొని అది మరిగిన తర్వాత Custered పౌడర్ అని బయట దొరుకుతుంది. దాన్ని మనము ఒక గిన్నెలో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వేసుకొని వాటర్ వేసుకొని బాగా కలుపుకొని దాన్ని మరుగుతున్న పాలల్లో వేసి చక్కగా కలుపుకోవాలి. కాసేపు బాయిల్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుంటే చల్లారితే Custered రెడీ.
ఎందుకు తేజ ఈ ప్రిపరేషన్ అంతా? ఇవన్నీ కట్ చేస్తున్నావు?
ఫ్రూట్ సలాడ్ కోసం.
పునీత్, నువ్వేం చేస్తున్నావు?
నేనా? నేను ప్రొమోగ్రానేట్ చూస్తున్నా.
ప్రొమోగ్రనేట్ కాదు, పోమోగ్రనేట్.
అదొకటి.
బనానా, యాపిల్, పోమోగ్రనేట్, అంతేనా?
పోమోగ్రానేట్ అంతే.
ఓకే, ఇంకా ఏమన్నా ఉంటే యాడ్ చేయొచ్చా? ఏమేమి యాడ్ చేస్తారు? కాంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, గ్రేప్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు.
డ్రై ఫ్రూట్స్ వద్దు.
మనకి అవైలబుల్గా ఉంటే అవి యాడ్ చేసేసుకొని చక్కగా సర్వ్ చేసుకొని తినేయడం. పుని, ఇదేంటి పుని, ఇవన్నీ కూడా వేద్దామా?
వద్దు.
తేజ కట్ చేస్తా మధ్యలో నోట్లో పెట్టుకొని తింటా అన్నాడు. పునీత్ అన్నీ సపరేట్ చేస్తున్నాడు చక్కగా. గుడ్.
చాలా యాపిల్స్ వస్తుందా?
ఒక్క యాపిలే తేజ అది. ఫస్ట్ అన్నీ వేసేసాయి నాన్న, సీడ్స్ అన్నీ వేసేసి తర్వాత మిక్స్ చేయి.
వా,
ఎంజాయ్ చేస్తున్నారా? ఏదైనా పని చెప్తే బాగా చేస్తున్నారా?
ఇంకా యాపిల్స్ టేస్టీగా కూడా ఉన్నాయి. పొమోగ్రానేట్స్ ఇంకా టేస్టీగా ఉన్నాయి.
మా, కొంచెం ఇవి వస్తున్నాయమ్మా.
అవి రాకుండా వేయాలి నాన్న.
కొంచెం వచ్చే చూడు.
అవునా, తీసేసాయి.
చాలా
Use the right hand రా.
Good, very good. అయిపోయిందా?
ఇంకా ఉన్నాయి.
ఒక్కొక్కటి తీసి వేస్తున్నావు పునీత్.
నేను చెయ్యి కొనుక్కొని.
అవి ఎవరు వేస్తారా మరి? ఒక పని స్టార్ట్ చేసినప్పుడు నీట్గా ఫినిష్ చేయాలి ఆ పని, సరేనా? దీంట్లో అన్నీ వేసేసాడు, అంతలోకే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళిపోయినాడు. ఇప్పటికైతే ఒకటే యాడ్ చేసినాము, ఇంకా యాపిల్ ఉంది, బనానా ఉంది. తేజ చాలా ఫాస్ట్గా చేయాలి, సో నేనైతే బనానా కట్ చేస్తాను.
సరే.
కట్ చేస్తే తినడమే సరిపోతుంది మాకైతే ఇంకా తేజ.
టేస్టీగా బాగున్నాయో బాగలేవో టెస్ట్ చేస్తున్నాను అక్కడి నుంచి.
అబ్బో, యాడ్ చేసేసాయి, దీంట్లో వేసేసాయి చిన్నగా, కింద
అయిపోయింది.
చాక్తో వేయరా, కింద పడకుండా చెప్పింది కదా, చాక్తో అన్నీ.
పడకుండా.
నేను కలుపుతారే.
నేను కలుపుతా.
ఎవరికి వచ్చేసింది వాళ్ళు కలపాలి.
ఇంకా నాకు నేను కలుపుతా, నేను బనానా కట్ చేస్తా.
అమ్మ.
చూస్తుంటే ఇది ఐస్ క్రీమ్ లాగుంది తేజ కదా.
అవును, అట్టే ఉందమ్మా.
ఇప్పుడు ఎంజాయ్ చేస్తా తినేసేయండి.
వన్.
అబ్బా వెయిట్ చేస్తున్నావు. ఎట్లా ఉంది తేజ? ఎందుకు మీరు కట్ చేశారు కాబట్టి ఫ్రూట్సా?
సూపర్ ఉంది.
Custered.
Custard వల్ల టేస్ట్ వచ్చింది అదా. అబ్బో.